నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం మెండోరా మండలం ఎల్కటూరు కాంగ్రెస్ నాయకులు సోమ రవీందర్ రెడ్డి, రేంజర్ల సొసైటీ మాజీ చైర్మన్ సోమ గంగారెడ్డి, యూత్ సూది భూమేశ్వర ఆయన మిత్రుడు దూదిగం సాగర్, శాల రవి, సోనాపేట రాజేందర్, యూత్ కాంగ్రెస్ సలీం తదితరులు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చరిత్రలో నిలుస్తాయని తెలిపారు. పాఠశాలల్లో అమ్మ ఆదర్శ పనులు, ఉచిత బస్సు, విద్యుత్ సబ్సిడీ, గ్యాస్ సిలిండర్లు, రైతుల రుణమాఫీ కొనసాగుతున్న సందర్భంగా గ్రామాలలో రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తున్నట్లుగా తెలిపారు. బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ రెడ్డి ఆధ్వర్యంలో నిధులు తెస్తూ అభివృద్ధికి కంకణం కట్టుకున్నారని తెలిపారు.
వెల్కటూరు గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునైన నేను, నా పేరు సోమ రవీందర్ రెడ్డి. మనకు రైతులకు మాట ఇచ్చిన ప్రకారంగా కనివిని ఎరుగని రీతిలో మన ముఖ్యమంత్రి గారు సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు మన బాల్కొండ నియో నియోజకవర్గ ఇన్ఛార్జ్ సునీల్ అన్న గారు కనివిని ఎరుగని రీతిలో రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. వారందరికీ కాంగ్రెస్ పార్టీ తరపున మరియు గ్రామ రైతులందరి తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. మరియు రానున్న కాలంలో ముందు ముందు సునీల్ అన్న గారి నాయకత్వంలో మన గ్రామానికి, ప్రతి కుటుంబానికి మంచి అభివృద్ధి జరుగుతుందని ఆశిస్తూ ఆశిస్తున్నాను. పలు అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా జరుగుతాయని ఆకాంక్షిస్తున్నాను.
గ్రామం రెంజర్ల మాజీ సొసైటీ చైర్మన్ సోమ గంగారెడ్డి నా పేరు. ఇటీవలి కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో చేసిన రైతు రుణమాఫీ రైతులందరికీ ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చింది, ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చింది. ఏకకాలంలో రుణమాఫీ చేయడం అంటే రైతులకు చాలా గొప్ప విషయం. ఇది గొప్ప రైతు విజయంగా మేము భావిస్తున్నాము. ఇటువంటి ఇంత పెద్ద మొత్త కార్యక్రమంలో రైతు రుణమాఫీ చేసిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే మా బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ గారికి ఇద్దరికి మా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇదే సందర్భంగా రైతు రుణమాఫీ జరిగిన సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి అట్లాగే ముత్యాల సునీల్ అన్న గారికి ఇద్దరికి కృతజ్ఞతలు తెలుపుతూ వారిద్దరి చిత్రపటాలకు పాలాభిషేకంతో వారికి కృతజ్ఞత తెలుపుతున్నాం మేము.
ఐస్ స్కూల్కు నిధులు ఇచ్చిన మన సునీల్ అన్నకు అక్కడ డెవలప్మెంట్లు చేయడం జరిగింది. మన పెద్దలు రేవంత్ రెడ్డి సీఎం గారు నిధులు ఇచ్చిన దానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. రోజుల్లో ఎన్నో కార్యక్రమాలు సునీల్ అన్న చే చేయబడుతున్నాయి. రాబోయే రోజుల్లో అభివృద్ధి పనులు.
అభివృ అభివృద్ధి పనులు తన ఆధ్వర్యంలో కొనసాగింపబడతాయి.
రైతు రుణమాఫీ వచ్చిన సందర్భంగా రైతులకు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి సారు సీఎంకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
గ్రామం గ్రామ శాఖ అధ్యక్షుడు రాజేందర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ విస్తరించడం జరుగుతుంది. మన కాంగ్రెస్ పార్టీ యొక్క మంచి పనులు, రుణమాఫీ కానీ, గృహజ్యోతి పథకం కానీ, మన రేవంత్ రెడ్డి గారు సునీల్ అన్న నాయకత్వంలో, మేము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ మంచి పనులు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డికి గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, అలాగే రైతు రుణమాఫీ కానీ చేసినందుకు మా గ్రామం తరపున, మా గ్రామ పార్టీ అధ్యక్షుల తరపున, మా గ్రామ కాంగ్రెస్ శాఖ తరపున రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా బాల్కొండ ఇన్ఛార్జ్ అయినటువంటి మా ముత్యాల సునీల్ అన్న గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
గ్రామం, నా పేరు చాలా నవీన్. అలాగే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి మా విలేజ్లో చాలా వారికి మరియు మా మండల్ సునీల్ అన్న గారికి పాలాభిషేకం చేయడం కూడా జరిగింది. మరియు మన తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర రైతాంగం చాలా ఖుషిగా ఉంది. సీఎం రేవంత్ రెడ్డి, సీఎం కేసీఆర్ చేయని పని రేవంత్ రెడ్డి చేశాడు. ధన్యవాదాలు.
మాది మెండోరా మండలం, దుదియం గ్రామం. నా పేరు బొల్చెట్టి సాగర్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిజామాబాద్ డిస్టిక్కు నిధులు ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ నుంచి కార్యకర్తలు అందరం మెండోరా మండలం గ్రామ దూదియం గ్రామ ప్రజలు రుణమాఫీ చేసినందుకు ముఖ్యమంత్రికి అభినందనలు చెప్తున్నారు. ప్లస్ అందరు సంతోషంగా సంబరాలు కూడా జరుపుకున్నారు. మా యొక్క ముఖ్యమంత్రి ఇచ్చిన రుణమాఫీ ద్వారా మా యొక్క గ్రామ ప్రజలు మళ్ళీసారి మద్దతు ఇచ్చి కంపల్సరీ గెలిపిస్తారని ఆశిస్తున్నాం.
పేరు మొహమ్మద్ సలీం. నేను సోన్పేట్ గ్రామ వాసిని. మెండోరా మండల్ కా యువజన కాంగ్రెస్ విభాగానికి అధ్యక్ష అధ్యక్ష పదవి కోసము నేను కంటెస్ట్ చేస్తున్నా. బరి బరిలో ఉన్న నాకు యువత మరియు మెండోరా మండల్ గ్రా మెండోరా మండలంలోని ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ గారు, మండల్ ప్రెసిడెంట్ మరియు గ్రా గ్రామ గ్రామ ప్రెసిడెంట్లు మరియు యువజన నాయకులు, కార్యకర్తలు నాకు సహకరించి నా గెలుపు కొరకై కృషి చేయాలని నేను కో విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకా నేను ఒకవేళ గె గెలుపు గెలుపొందితే నేను మెండోరా మండలంలోని యువతకు అన్ని విధాలుగా సహకరిస్తూ వాళ్ళ వాళ్ళ హక్కులకై పోరాడతానని నేను మాటిస్తున్నా. నా ఈ నా మాటని మీరు అంగీకరించి నాకు అండగా ఉంటారని ఆశిస్తున్నా. కావున ప్ర ప్రతి దానికి ఒక యాక్టివ్గా ఉండి యువతకు ఏ ఏ ఎటువంటి సహకారమైనా చేయడానికి నేను ముందుకొస్తా. మీరు నన్ను పె పెద్ద మొత్తంలో మీరు మీ ఓటింగ్ ద్వారా నన్ను బలపరిచి గెలిపిస్తే నేను మీకు అండగా ఉండి మీ మీతో ఒక్కడిగా కలిసిపోతానని సునీల్ అన్న గారు నన్ను బలపరిచి నా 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 హెల్ప్ నా గెలుపు కొరకై వారు ఎంతో కృషి చేస్తున్నారు.
గెల్ గెలుపు గెలుపు.
వా వారికి కృతజ్ఞతనై ఉంటాను నేను. నన్ను బలపరిచినందుకు మన సునీల్ అన్న గారికి రుణపడి ఉంటాను. నాకు ఇటువంటి అవకాశాన్ని కలిగించిన కాంగ్రెస్ పార్టీకి మరియు మండ మండల నాయ నాయకులకు, గ్రామ నాయకులకు, యువకులకు మరియు కార్యకర్తలకు నేను అండగా ఉండి నేను ప్రతి సేవలో నేను ఉంటానని మరియు అందరికీ అందు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి నా వంతు సహకారం చేస్తూ సేవ చేయాలని నేను ఈ ఎన్నికల బరిలో నిలబడ్డాను.